Audio Jungle.
వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ సింబల్ మీద గెలిచి తెలుగుదేశం పార్టీలో చేరిన నలభై మంది కార్పొరేటర్ల చేత రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ, నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి రాజీనామా చేయించాలని వైసీపీ జిల్లా అధ్యక్షుడు మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి సవాల్ విసిరారు. నెల్లూరులో ఆయన మాట్లాడుతూ తమ పార్టీలో గెలిచిన కార్పొరేటర్లను అనైతికంగా తెలుగుదేశం పార్టీలో చేర్చుకున్నారన్నారు. దమ్ముంటే నలభై మంది చేత రాజీనామా చేయించి ఎన్నికలు పెట్టాలన్నారు. మేయర్ పొట్లూరి స్రవంతి ఎప్పుడో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసిందని, ఆమెకు పార్టీకి ఎటువంటి సంబంధం లేదన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎలాంటి షాక్ తగలలేదన్నారు. మంత్రి నారాయణ కార్పొరేటర్లతో బేరసారాలు చేయడం అలవాటేనని, ఆయన ప్రత్యక్ష ఎన్నికల్లో ఇప్పటి వరకు ఒకసారి మాత్రమే గెలిచారని ఎద్దేవా చేశారు.
గత రెండు రోజులుగా గత రెండు రోజులుగా నెల్లూరు నగర మేయర్ గురించి అవిశ్వాస తీర్మానాన్ని గురించి మేము స్పందించి ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడానికి ప్రధానమైనటువంటి కారణం ఏమిటంటే, ఈరోజు మేయర్గా ఉన్నటువంటి వ్యక్తి స్రవంతి గారు గిరిజన మహిళ, జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బీఫామ్తో మేయర్గా ఆవిడ ఎన్నిక కావడం జరిగింది. శ్రీధర్ రెడ్డి రూరల్ ఎమ్మెల్యేగా ఉండి ఆనాటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యుడిగా ఉన్నటువంటి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఆయన తెలుగుదేశం పార్టీకి వెళ్తున్నటువంటి నేపథ్యంలో నా ప్రయాణం శ్రీధర్ రెడ్డి గారి వెంటనే అని చెప్పి చెప్పి ప్రకటించి వెళ్ళడం, తర్వాత మరలా కొద్ది రోజుల తర్వాత నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగాలని నిర్ణయించుకున్నాను, తప్పు తెలుసుకున్నాను అని చెప్పి చెప్పి మరలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగాలని చెప్పి చెప్పి ఆమె నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాల్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేస్తున్నాను అని చెప్పి చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మేయర్గా ఆమె పార్టీకి రాజీనామా చేయడం జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దూరం జరిగి వెళ్ళిపోయిన తర్వాత ఈరోజు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు ఆమెకు సంబంధించి ఒక గిరిజన మహిళను మోసం చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆమె రాజీనామా చేసి వెళ్ళిపోయిన తర్వాత ఈరోజు అవినీతి ఆరోపణలు మోపి ఆమెను అవినీతికి పాల్పడినందువల్ల మేము అవిశ్వాస తీర్మానాన్ని ప్రతిపాదించామని చెప్పి చెప్పి ఒక గిరిజన మహిళ మీద నిన్న మాట్లాడినటువంటి మాటలైతే మాకు ఈ సమాజంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి అభ్యంతరకరం అని చెప్పి చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ప్రజలు మీకు ఏ మీద ఓటు వేశారు? ఎవరిని చూసి ఓటు వేశారు? ఏ సింబల్ మీద ఓటు వేశారు? ఎవరు బీ ఫార్మ్ ఇస్తే ఈరోజు మీరు కార్పొరేటర్లు అయ్యారు? ఎవరు బీ ఫార్మ్ ఇస్తే మీరు కార్పొరేటర్లు ఈరోజు పార్టీలు ఫిరాయించి ఎక్కినటువంటి చెట్టు కొమ్మనే నరుకునేటువంటి విధంగా ఈరోజు మీరు మాట్లాడుతున్నారు. అంటే నెల్లూరు నగర ప్రజలు ఇచ్చినటువంటి తీర్పుకు భిన్నంగా మీరు పార్టీలు ఫిరాయించి చివరికి మేయర్ని దించేస్తూ దాని మీద రకరకాలైనటువంటి మాటలు మాట్లాడుతూ ఏమని మాట్లాడుతున్నారు? వైఎస్ఆర్సీపీకి షాకు. ఎన్నిసార్లు ఇస్తారయ్యా షాకులు? పార్టీ వదిలి వెళ్ళిపోయింది ఆమె పార్టీ నుంచి, ఈ పార్టీ నుంచి నేను వైదొలగుతున్నానని చెప్పి చెప్పి వెళ్ళిపోయిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి షాక్ అని చెప్పి చెప్పడం. ఈరోజు ఒక్కొక్కడు మాట్లాడుతుంటే నాకు నవ్వు వచ్చింది. మీసాలు లేనోడు మీసాలు చెప్పినట్టు, కుంటోడు కాళ్ళు లేకుండా తొడలు కొట్టినట్టుగా ఉంది తప్ప ఈరోజు మీరు ఎక్కడి నుంచి వచ్చారు, మీ మీ నేపథ్యం ఏంది, మీ పరిస్థితి ఏంది, మీరు ఎక్కడ గెలిచారు? కాబట్టి కనీసం మాట్లాడేటప్పుడు ప్రజా ఉన్నా అనుకుంటారేమో అనుకోకుండా మంత్రి, ఎమ్మెల్యేలు సుదీర్ఘమైనటువంటి చర్చలు, దేనికి సుదీర్ఘమైనటువంటి చర్చలు? పోతే పాపం మా బాధంతా ఎవరైనా సరే ఒక గిరిజన మహిళని అమాయకురాల్లాగా చేసి మేము పార్టీలోకి తీసుకుంటాము, మీరు ఆ పార్టీకి రాజీనామా చేస్తానని చెప్పి చెప్పి రాజీనామా చేయించి తర్వాత పార్టీలోకి తీసుకోకుండా కరెక్ట్గా నాలుగు సంవత్సరాల సమయం ఇచ్చి నాలుగు సంవత్సరాల తర్వాత ఈరోజు మీరు అవిశ్వాస తీర్మానం పెట్టి దించడం అనేటువంటిది ఆ విధానం సమంజసం కాదు అని చెప్పి చెప్పన్నాం. అదేవిధంగా మీరు మాట్లాడినటువంటి మాట అవినీతికి పాల్పడింది కాబట్టి అని చెప్పి చెప్పి ఒక గిరిజన మహిళ మీద నిందారోపణలు చేయడం అనేటువంటిది రాజకీయాల్లో తాగదు. ఎందుకంటే మీ ఆలోచన విధానం ఏ విధంగా ఉంది? మీరేదో చంద్రబాబు నాయుడు గారి దగ్గర మార్కులు వేయించుకోవాలా, ఉన్నటువంటి వాళ్ళని దించేయాలా, నారాయణ ఉన్నాడు, నారాయణ మనస్తత్వం ఏంది, నారాయణ ఎప్పుడు గెలవలేడు, మొన్న ఏదో గెలిచాడు మొదటిసారి, నారాయణ గెలిపించుకునేది చేత కాదు. నారాయణ ఏ రోజు మంత్రిగా ఉన్నా ఈ జిల్లాలో తాను గెలిపించుకునేటువంటిది చేతకాక ఏ పార్టీలో గెలిచినటువంటి వాళ్ళని ఈరోజు రెండు వేల పద్నాలుగు నుంచి నారాయణకి ఆనవాయితీ ఏంటి? ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఆ రోజు జిల్లా పరిషత్లో గెలిచారో వాళ్ళందరినీ బలవంతం చేయడం, లాక్కోపోవడం, పోలీసులు పెట్టడం, రకరకాలైనటువంటి చేసి స్పాస్ దాకా తీసుకొచ్చాడు దాన్ని. మరలా మన డిప్యూటీ మేయర్ ఎలక్షన్ అప్పుడు ఏదో ఆయన విజయం సాధించినట్టుగా, నువ్వు విజయం సాధించినట్టుగా ఎట్టవుతుంది? వీళ్ళు ఏ విధంగా విజయం సాధించినట్టుగా అవుతారు? ప్రజలు మా పార్టీని గెలిపిస్తే మా పార్టీని గెలిపించినటువంటి ప్రజాప్రతినిధులను తీసుకెళ్లడమే విజయంగా భావిస్తారా? ఆ మంది దాన్ని తీసుకుపోయి చంద్రబాబు నాయుడుకి కానుక, ఇది దొంగ కానుకలా? న్యాయంగా మీకు దమ్ము ధైర్యం ఉంటే ఈరోజు మీరు అది చేస్తున్నాం ఇది చేస్తున్నామని కాదు, నేను నారాయణకి రూరల్ ఎమ్మెల్యేకి ఛాలెంజ్ విసురుతున్నా. మీరు మా ఛాలెంజ్ని స్వీకరిస్తే ఎవరైతే మా పార్టీ నుంచి ఫిరాయించి మీ పార్టీలోకి వచ్చారో వాళ్ళని మరలా రాజీనామాలు చేయించి ఎలక్షన్ కమిషన్కి నివేదించి మరలా ఎన్నికలు జరిపించండి. ఎన్నికలు జరిపించి మీ పార్టీ వాళ్ళు గెలిస్తే మీ మేయర్ని ఎన్నుకోండి, అది మీ గొప్పతనం అవుతుంది, అది మీ ప్రతిభ అవుతుంది, అది మీరు చూసినటువంటి అభివృద్ధి సంక్షేమాన్ని చూసి ఓటు వేసినారు ప్రజలు అని చెప్పి చెప్పి మీరు గర్వంగా చెప్పుకునేదానికి అవసరం వస్తే అప్పుడు మీకు మీసాలు మొలుస్తాయి, కాళ్ళు బలుస్తాయి.
లాగడానికి ఆయన చూపించినటువంటి చొరవ వెంటనే ఒక రెండు నెలలు, ఒక అదే నెలలో అనుకుంటా, లేకపోతే పక్క నెలలో జిల్లా పరిషత్కు సంబంధించినటువంటి జడ్పీటీసీలు ఎవరైతే వైఎస్ఆర్సీపీ తరఫున గెలుచున్నారో వారందరినీ కూడా మభ్యపెట్టి వారందరినీ లాగడానికి ప్రయత్నించినప్పుడు వాళ్ళు నిజాయితీగా నిలబడితే మళ్ళా వైఎస్ఆర్సీపీ ఎక్కడ జిల్లా పరిషత్ చైర్మన్గా కైవసం చేసుకుంటుందోనని జిల్లా పరిషత్ ఆఫీస్ అది ఆ మీటింగ్ సమావేశాల్లో గందరగోళం చేసి, గొడవలు చేసి, మైకులు ఇంచేసి, మరలా ఎలక్షన్స్ పెట్టుకొని దేవుడు ఉన్నాడు. ఆ రోజు కూడా టాస్ మీద వైఎస్ఆర్సీపీ భగవంతుడు వైఎస్ఆర్సీపీని ఆ రోజు గెలిపించడం కూడా జరిగింది. ఆ క్రమంలో వైఎస్ఆర్సీపీతో గెల్ గెలిచినటువంటి జడ్పీటీసీలని ఎంతమందిని ప్రలోభ పెట్టడానికి ప్రయత్నించినారో ఈరోజు అందరికి కూడా గుర్తుంది, ఎవరు కూడా మర్చిపోలే. ఆ తర్వాత క్రమంలో ఎమ్మెల్యేలుగా గెలిచినటువంటి వ్యక్తులను కూడా పార్టీకి పార్టీలోకి లాక్కున్నటువంటి ఘనత చూసినాం. అటువంటి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది అయిపోయిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళా మంత్రిగా గెలిచిన తర్వాత ఆయన మొట్టమొదటిగా చేసినటువంటి పని, డెబ్బై వేల మెజార్టీతో మిమ్మల్ని గెలిపించినారే, ప్రజలకు మంచి చేయమని మీకు ఒక మంత్రి పదవి కూడా కట్టబెట్టినారే, పది మందికి మంచి చేయాల్సింది పోయి ఏదైతే ఫ్యాన్ పార్టీ మీద గెలిచినారో కార్పొరేటర్లు వారందరినీ కూడా పెద్ద ఘనకార్యం సాధించినట్టుగా వీరందరినీ చంద్రబాబు నాయుడు దగ్గరికి, లోకేష్ దగ్గరికి తీసుకెళ్ళి.
ఆమెకు ఆ అదృష్టం దొరికి మేయర్గా అయిన తర్వాత యాభై నాలుగు మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కా కార్పొరేటర్లు ఆమె చేస్తున్నటువంటి క్రమంలో శాసనసభ్యుడు పార్టీ మారి మళ్ళీ అతను గెలిచిన తర్వాత వేరే పార్టీలో ప్రలోభాలకి గురైనారో లేకపోతే వేరే ఇతర కారణాలు ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళిపోయినటువంటి కార్పొరేటర్లందరి సహాయంతో వాళ్ళ ఆసరాతో ఈ గిరిజన మహిళ గొంతు కోయడానికి చేసిందో మాకైతే తెలియదు. కానీ ఈరోజు ఆ మసిని ఆ కర్మనంతా తీసుకొని వచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆపాదించి మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని ఓడగొడుతున్నామని చెప్పేటటువంటి కార్యక్రమం ఏదైతే తెలుగుదేశం పార్టీ నాయకులు చేస్తున్నారో అది సరైన విధానము కాదు, దానివల్ల పెద్ద ఉపయోగం కూడా లేదు. ఒకటే ఈరోజు ప్రజలందరికీ తెలిసేది, ఒక గిరిజన మహిళ.